నేను పాడుతున్న ఈ గీతము ఆత్మబంధువు అను చిత్రంలోది. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి, ఊహు అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. రాజు గుణము మిన్న, రాణి మనసు వెన్న. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. రాజు గుణము మిన్న, రాణి మనసు వెన్న. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులున్నారు. వారు చదువు సంజలుండి గూడ చవటలయ్యారు, ఒట్టి చవటలయ్యారు. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. పడక మీద తుమ్మ ముళ్ళు పరచనొక్కడు, అయ్యో ఇంటి దీపమార్పివేయనెంచెనొక్కడు. పడక మీద తుమ్మ ముళ్ళు పరచనొక్కడు, అయ్యో ఇంటి దీపమార్పివేయనెంచెనొక్కడు. తల్లిదండ్రులు విషమని తలచనొక్కడు, తల్లిదండ్రులు విషమని తలచనొక్కడు. పడుచు పెళ్ళామే బెల్లమని భ్రమసనొక్కడు, భ్రమసనొక్కడు. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. ఆహా కొడుకులతో పాటు రాజు కుక్కను పెంచి ప్రేమయనే పాలు పోసి పెంపు చేసెను. కొడుకులతో పాటు రాజు కుక్కను పెంచి ప్రేమయనే పాలు పోసి పెంపు చేసెను. కంటి పాప కంటే ఎంతో గారవించెను, దాని గుండెలోన గూడు గట్టి ఉండసాగెను, తానుండసాగెను. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. ఆహా నాది నాది అనుకున్నది నీది కాదురా, నాది నాది అనుకున్నది నీది కాదురా, నువ్వు రాయన్నది ఒకనాడే రత్నమౌనురా. నాది నాది అనుకున్నది నీది కాదురా, నువ్వు రాయన్నది ఒకనాటికి రత్నమౌనురా. కూరిమి గలవారంతా కొడుకులేనురా, కూరిమి గలవారంతా కొడుకులేనురా, జాలి గుండెలేని కొడుకు కన్న కుక్క మేలురా, కుక్క మేలురా. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి, రాజు గుణము మిన్న రాణి మనసు వెన్న. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. ఆహా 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 ఆహా.